Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు. భాగ్య విధాతకు భారతరత్న, తెలుగు జాతి ముద్దుబిడ్డ పీవీకి అత్యున్నత గౌరవం. మరో మాజీ ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్కు భారతరత్న పురస్కారం. ఒకేసారి ముగ్గురికి ప్రకటించిన కేంద్రం, దేశానికి వారు ఎనలేని సేవలు అందించారంటూ ప్రధాని మోదీ ప్రశంసలు. వినాశకాలే విలీన బుద్ధి, విలీనం పేరుతో ఎస్సీ ఎస్టీ బీసీలకు చదువులు దూరం చేస్తున్న జగన్. పాఠశాలలు ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించేందుకే కొత్త ఎత్తుగడ. ఇప్పటికే మూతపడిన నూట పద్దెనిమిది పాఠశాలలు. ఇది రూపుమాపు రూపుమార్చుకున్న అంటరాని అంటరానితనం కాదా జగన్ అంటూ కథనం. ఇక మా డిమాండ్ల సంగతి చూడండి. ప్రత్యేక హోదా సహా సహా విభజన హామీలు అమలు చేయండి. ప్రధాని, ఆర్థిక మంత్రులకు సీఎం జగన్ విన్నపం. రైల్వే జోన్కు ముంపు భూమి ఇవ్వజూపారు, వేరేది ఇవ్వాలని ఏపీ ప్రభుత్వానికి చెప్పాం. రాజ్యసభలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. భాజపాకు ఏపీ ప్రభుత్వం నుంచి ముడుపులు, అందుకే ఈడీ IT అటువైపు చూడడం లేదు. ప్రధానిని అత్యధిక సార్లు కలిసింది సీఎం జగనే. కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు తీవ్ర ఆరోపణలు. TET S D S D S G T paper అర్హతలపై అయోమయం. పేపర్ వన్కు బీఈడీలకు అర్హత లేదంటూ గత నెలలో ఉత్తర్వులు. పదమూడు రోజులకే సవరిస్తూ మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్న కొందరు అభ్యర్థులు. పాక్ ఎన్నికల్లో ఇమ్రాన్ అభ్యర్థుల హవా. రెండో స్థానంలో నవాజ్ షరీఫ్ పార్టీ. కొనసాగుతున్న ఓట్ల లెక్కింపు లెక్కింపు హంగ్ ఏర్పడే అవకాశాలు. వాలంటీర్లకు తాయిలాలు రెట్టింపు. నగదు పురస్కారాలు రెండు వందల యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లకు పెంపు. ఎన్నికల ముందు జగన్ ప్రభుత్వం వల్లి వల్లమాలిన ప్రేమ. ప్రజాధనం మంచినీళ్ళ ఖర్చు. ఇక ఆంధ్రజ్యోతి. హథీరాంజీ మఠం భూముల అమ్మకాలపై యథాతథ స్థితి. విచారణ పూర్తయ్యే వరకు అమ్మడానికి వీల్లేదన్న సుప్రీంకోర్టు. ఢిల్లీ నుంచి తిరుపతి వరకు మఠం భూములు అన్యక్రతం. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలన్న ధర్మాసనం. అక్రమాల నుంచి కాపాడలేమన్న ఏపీ సర్కారుపై ఆగ్రహం. భారతరత్నం పివి ఆర్థిక సంస్కరణల యుగకర్తకు అత్యున్నత పౌర పురస్కారం. మాజీ ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్కు ఈ ఏడాది ఐదుగురికి భారతరత్న. సంస్కరణల సారథి సిసలైన భారతరత్నం. పీఠాధిపతి అవుదామనుకుంటే ప్రధాని. బహుభాషా కోవిదుడు, ఎన్నింటి ఎన్నింటికో ఆద్యుడు. ప్రజల జీవన నాణ్యత పెరుగుదల పివి చలవే చలవే. సాహితమూర్తి పాములపర్తి నరసింహారావు. వ్యవసాయ కృషి రత్నం స్వామినాథన్. అసలైన రైతు నాయకుడు చరణ్ సింగ్ అంటూ కథనం.
పివి హయాం కొత్త ఆర్థిక శకనా శకానికి నాంది. దేశాన్ని ఆధునిక ఆర్థిక శక్తిగా మలిచాడు. భారత మార్కెట్ల తలుపులను తెరిచారు. మేధావి రా రాజనీతిజ్ఞుడు అన్న మోదీ. పివికి భారతరత్న స్వాగతిస్తున్నా అన్న సోనియా. భారత్ను నిలబెట్టింది పివి సంస్కరణ అన్న బాబు. తాతకు భారతరత్న, ఆ వెంటనే పొత్తు. బీజేపీతో నడిచేందుకు ఆర్ఎల్టీ అధినేత జయంత్ సై. ఇక సాక్షి, పీవీకి భారతరత్న, ఆర్థిక సంస్కరణల రూపశిల్పికి దేశ అత్యున్నత పౌర పురస్కారం. మాజీ ప్రధాని చరణ్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్కి కూడా. ఎక్స్ వేదికగా వెల్లడించిన ప్రధాని మోదీ. తెలుగు తేజానికి ఎట్టకేలకు సముచిత గౌరవం. పార్టీలకు అతీతంగా స్వాగతించిన నేతలు, ప్రముఖులు. దేశానికి వారి సేవలు చిరస్మరణీయం అన్న ప్రధాని. కేంద్ర ఆర్థిక మంత్రితో సీఎం జగన్ భేటీ. నిధులు పెండింగ్ అంశాలపై చర్చ. పోలవరం సవరించిన అంచనాలకు ఆమోదం. బకాయిలు విడుదలకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. పోలవరానికి సహకరించండి, ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వినతి. నిధులు పెండింగ్ల అంశాలు, విభజన సమస్యలపై విజ్ఞాపనలు. ప్రాజెక్టు సహకారానికి కృషి చేయండి. కాంపోనెంట్ వారీగా సీలింగ్ ఎత్తివేసి తొలి విడత నిధులను విడుదల చేయాలి. కేంద్ర కేబినెట్ ద్వారా వెంటనే ఆమోదించాలి. తెలంగాణ నుంచి ఏడు వేల కోట్ల పైగా విద్యుత్ బకాయిలను ఇప్పించండి. కొత్త మెడికల్ కాలేజీలు, భోగాపురానికి సిక్స్ లేన్ రహదారికి సహకారం కావాలి. విశాఖ కర్నూలు హై స్పీడ్ కారిడార్కు కడప మీదుగా బెంగళూరు పొడిగించాలి. ఏపీ ఆర్థిక పురోగతికి ప్రత్యేక హోదానే కీలకం. రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి అంటున్న జగన్. సామాజిక రంగ వ్యయం రూ మూడు పాయింట్ సున్నా ఆరు లక్షల కోట్లు, ఏటా పెరుగుతున్న వ్యయం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాగ్ అకౌంట్స్ నివేదిక వెల్లడి. ఇక సీఎం జగన్పై అనుచిత వ్యాఖ్యలు, జస్టిస్ రాకేష్పై supreme serious. Mission build case తీర్పులో రాష్ట్ర ప్రభుత్వంపై జస్టిస్ రాకేష్ అనుచిత వ్యాఖ్యల తొలగింపు. సీజేల బదిలీలను తప్పుపడుతూ కొలీజియం పైన వ్యాఖ్యలు, వాటిని తీవ్రంగా పరిగణించిన సుప్రీంకోర్టు. పాలనాపరమైన ఇబ్బందులు తలెత్తుతాయన్న వాదనతో ఏకీభవించిన ధర్మాసనం. రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్న రాకేష్ కుమార్ వ్యవస్థను కుళ్ళబెట్టారంటూ ఆయనపై గతంలోనే సుప్రీం ఆగ్రహం. గత్యంతరం లేక ఎన్సీఎల్ ఏటీ జ్యుడిషియల్ సభ్యుడి ప- పదవికి రాజీనామా. ఏపీ హైకోర్టు జడ్జిగా రిటైర్ అయిన రోజు పూలు చల్లి సాష్టాంగ నమస్కారాలతో వీడ్కోలు పలికిన టీడీపీ నేతలు, మద్దతుదారులు.
ఇక ముందే వచ్చిన వేసవి, ఫిబ్రవరిలోనే ఏప్రిల్ నాటి ఎండలు, సాధారణ కంటే మూడు నుంచి ఐదు డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు. రాష్ట్రంలో కొన్ని చోట్ల ముప్పై ఎనిమిది డిగ్రీలకు పైగా నమోదు. ఈ నెల పదహారు తర్వాత మరింత పెరిగే అవకాశం. ఈ వేసవి మరింత తీవ్రంగా ఉంటుందన్న నిపుణులు. రాష్ట్రంలో మూడు రెట్లు పెరిగిన స్టార్టప్లు, రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నవి నూట అరవై ఒకటి, ఐదేళ్లలో మూడింతల పెరుగుదల. ఉద్యోగుల సంఖ్య ఒక వెయ్యి ఐదు వందల యాభై రెండు నుంచి ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిదికి పెరుగుదల. ఇండస్ట్రీ నాలుగు ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలతో రాష్ట్రంలో పెరుగుతున్న స్టార్టప్లు, డిపిఐఐటి గణాంకాల వెల్లడి. ఇవి ఈరోజు పత్రికలోని ప్రధాన వార్తలు.